హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈరోజు మేము ముందరికి ఒక సూపర్ డూపర్ వీడియో చేశాను. ఈ రోజు వీడియో వచ్చేసి మనకి అండ్ దిల్సుఖ్ నగర్లో ఉన్న మెట్రో స్టేషన్ పక్కనే ఉన్న మానస చిన్న బజార్. అండ్ ఇక్కడ వచ్చేసి మన ఇంట్లో కావాల్సిన కిచెన్ వేర్ కానీ, హాల్లో కానీ, చిన్నపిల్లలకు కానీ, ఇంట్లో కావాల్సిన అన్ని వెరైటీ కలెక్షన్. అండ్ 10 రూపీస్కి ఏమి వస్తుంది అనుకుంటున్నారు చాలామంది. అటు అదే 10 రూపీస్కి మనకి ఇంకా ఎంత వాల్యూ లేని ఐటమ్స్ అనేవి వస్తాయో మీరు చూస్తారు. అని చూసే ముందుగా మనకు వచ్చేసి ఇప్పుడు సంక్రాంతి స్పెషల్గా కూడా నోముల కలెక్షన్స్ కూడా ఇక్కడైతే ఉన్నాయి. నోములకు పెట్టే చిన్న చిన్న ఐటమ్స్ అండ్ స్టీల్లో కూడా ఓవెన్ అలాంటి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అలాగే కాకుండా ఇంకా మనకి ఈ చిన్న బజార్లో ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క సామాన్ కూడా దొరికేస్తుంది. Only 10 rupees any item. And collection కూడా ఎలా ఉందో చూసే ముందుగా ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్గా వస్తాయి. వీడియోకి మీరు ఎంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు
వచ్చేసి అయితే మనకి ఇక్కడ ప్లాస్టిక్ చిన్న చిన్న చైర్స్ కాడ నుంచి అయితే చూద్దాము. అండ్ మనకి ఇవి కిచెన్ లోకి యూజ్ అయ్యాయి అనమాట. చూడొచ్చు మనకి. అండ్ బ్యూటిఫుల్ గా ఉంది ట్రే. అండ్ మనకి కూరగాయలు కానీ ఇంట్లో కిచెన్ లో ఇంకా లేకపోతే హాల్లో ఏమైనా పెట్టుకోవచ్చు. ఈ ట్రే వచ్చేసి జస్ట్ 10 రూపీస్. అలాగే మనకి అండ్ మగ్ వచ్చేసి 10 రూపీస్. మగ్స్ లో కూడా మనకి వెరైటీస్ ఉన్నాయి అండ్ కలర్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ 10 రూపీస్. అలాగే మనకి ఇక్కడ చిన్న కిచెన్ కి సంబంధించిన బౌల్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇది కూడా 10 రూపీస్. ఇంకా మనకి స్మాల్ చైర్ అయితే ఉంది చూడండి, చాలా బాగుంది. ఏదైనా చిన్న పని చేసుకునేటప్పుడు కూర్చోవచ్చు నీట్ గా. చాలా చిన్న పిల్లలకు కూడా చాలా క్యూట్ ఉంటుంది. జస్ట్ 10 రూపీస్. అలాగే మనకి ఇక్కడ టిఫిన్ ప్లేట్స్ అయితే ఉన్నాయి చూడండి. అండ్ హోటల్స్ వాళ్ళకైతే కూడా ఇంకా చాలా యూజ్ ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ మనకి అన్ని కలర్స్ అన్ని వెరైటీస్ అయితే అందుబాటులో ఉంటాయి. ఇది కూడా జస్ట్ 10 రూపీస్. అలాగే ఇట్లా షేప్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి డైమండ్ షేప్ వచ్చేసింది. ఇవి చూడండి, ఇది వచ్చేసి మనకి రౌండ్ షేప్, బాగుంది నీట్ గా. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి ఇంకో రకమైన చిన్న బౌల్స్ టైప్ వచ్చింది కూరగాయలు అవి పెట్టుకోవడానికి. ఇది కూడా మనకి జస్ట్ 10 రూపీస్. అలాగే మనకి డిఫరెంట్ డిఫరెంట్గా గ్లాస్ ప్లేట్స్ లాగా వచ్చినాయి, ట్రాన్స్పరెంట్ ఉన్నాయి అనమాట. దీంట్లో కూడా మనకి అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, జస్ట్ 10 రూపీస్. అలాగే మనకి ఇంకా చూడొచ్చు, మనకి మొత్తం పింగాణి టైపు బౌల్ లాగా వచ్చేసింది. ఇది కూడా 10 రూపీస్. ఇక్కడ 10 రూపీస్కి మీరు ఏమి మనకి 10 రూపీస్కి ఈ రోజుల్లో ఏమొస్తుంది అనుకునే వాళ్ళకైతే చాలా చాలా కలెక్షన్ జస్ట్ 10 రూపీస్లో చూడండి. ఇది కూడా మనకి కిచెన్కి యూజ్ అయ్యిద్ది, లేకుంటే ఏమైనా ఐటమ్స్ పెట్టుకోవడానికి జస్ట్ 10 రూపీస్. ఇంకా వచ్చేసి ఇక్కడ ఒక ఇది కూడా ఉంది చూడండి, ఇది కూడా జస్ట్ మనకి 10 రూపీస్. ఇది బయట వచ్చేసి మినిమం 30 రూపీస్ ఉంటుంది, అలాంటిది జస్ట్ 10 రూపీస్. ఇలా మనకి వెరైటీస్ అయితే చాలా ఉంటాయి 10 రూపీస్లో. మీకు చూపించాలంటే చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి, కానీ మనకి కొన్ని కొన్ని కలెక్షన్స్ కవర్ చేస్తున్నాను. మీరు ఇక్కడికి వచ్చారంటే చూసుకోవచ్చు. అండ్ కంపల్సరీ మీరైతే ఇక్కడికి వస్తే పర్చేస్ చేయకుండా పోరు, అంత మంచి కలెక్షన్స్ ఉన్నాయి. జస్ట్ 10 రూపీస్.
ఇంకా చూడొచ్చు, ఇక్కడ మనకి నర్సరీకి సంబంధించిన ఐటమ్ కూడా ఉన్నాయి. అండ్ మనకి చూడండి కొంచెం బిగ్ సైజ్ ఉంది, ఇది కూడా కుండీ కూడా జస్ట్ 10 రూపీస్. అండ్ కుండీ కింద పెట్టుకోవడానికి కూడా మనకి ప్లేట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి, ఏదైనా జస్ట్ 10 రూపీస్. ఇంకా కూడా కొంచెం బిగ్ సైజ్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. అది కూడా మనకి బయట వచ్చేసి 30 రూపీస్ 40 రూపీస్ ఉండేది కూడా జస్ట్ 10 రూపీస్. చూసారు కదా. ఇంకా మనకి లోపలైతే ఇంకా బ్యూటిఫుల్ ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. 10 రూపీస్ కి సంబంధించిన చూడండి. ఇంకా మనకి ఇక్కడ ఎవరైనా బ్యాచిలర్స్ కూడా అలా కావాల్సిన వాళ్ళకైతే కూడా చాలా ఉన్నాయి. కోమ్స్ జస్ట్ 10 రూపీస్. ఇలా చాయ్ వడగట్టుకునేవి అన్నమాట, జస్ట్ 10 రూపీస్. చూడండి లైటర్స్ ఇలా బల్క్ కూడా దొరుకుతాయి మనకి. ఎవరైనా సేల్ పర్పస్ కావాలనుకుంటే బల్క్ క్వాంటిటీ కూడా ఇలా అందిస్తారు, జస్ట్ 10 రూపీస్. అలాగే మనకి ఇక్కడ చూడొచ్చు మొత్తం వుడ్ కోమ్ సెట్ అనమాట, కాంబో సెట్ జస్ట్ 10 రూపీస్. ఇంకా చూడండి చేతికి స్మాల్ కాంబో అండ్ కోమ్ అనమాట, ఇది కూడా 10 రూపీస్. ఇంకా వచ్చేసి చూడండి మనకి కిచెన్ కావాల్సిన పోపుల డబ్బాలు కానీ ప్లాస్టిక్ డబ్బాలు అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇందులో ఏదైనా తీసుకోవచ్చు మనం, జస్ట్ 10 రూపీస్. అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి చూడొచ్చు ఇక్కడ మనకి. అండ్ మనకు కావాల్సిన వెరైటీస్ తీసుకోవచ్చు. అలాగే వచ్చేసి మనకి బట్టలకి క్లిప్స్ చేస్తాం కదా, ఆ క్లిప్స్ జస్ట్ మనకి వుడెన్ వచ్చేసినాయి అనమాట, జస్ట్ 10 రూపీస్. మనకి బట్టలు ఖరాబ్ కాకుండా ఉంటే ఇందులో. అలాగే ప్లాస్టిక్ కావాలనుకుంటే కూడా సెట్ మొత్తం జస్ట్ 10 రూపీస్. అలాగే ఇక మనకి ఏదన్నా ఎలా తీసుకుని తాడు గీడు యూజ్ చేస్తారు కదా ప్లాస్టిక్, అలాంటిది కూడా జస్ట్ 10 రూపీస్. ఇది వచ్చేసి బయట అయితే మనకు మినిమం 30-40 ఉంది, అలాంటిది జస్ట్ 10 రూపీస్. అండ్ సాల్ట్ పెప్పర్స్ use చేసుకునేది జస్ట్ 10 రూపీస్. చూడండి ఇయర్ బడ్స్, దీంట్లో కూడా మనకి చూడొచ్చు మంచి కంపెనీ వచ్చేసింది, ఇది కూడా 10 రూపీస్. ఇది మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, బయట ఈజీగా 20-30 ఉంటుంది, అలాంటిది కూడా 10 రూపీస్. సీజర్ట్, ఇలాగే మనకు వచ్చేసి వాటర్ అది వడగట్టుకోవడానికి కానీ జాలీలు చూసారా 10 రూపీస్ ఓన్లీ. ఇలాగే మనకి ఏదైనా కూరగాయలు బాయిల్ చేసుకున్నాక మనం వడగట్టుకోవడానికి ఇది కూడా చాలా బాగుంది, జస్ట్ 10 రూపీస్. ఇలా చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. చిన్న పిల్లలకు కావాల్సిన రిబ్బన్స్ కూడా చూడండి, కలర్స్ అన్ని అందుబాటులో ఉంటాయి, జస్ట్ 10 రూపీస్. ఇలా ఒకటి రెండు కాదు, అన్ని వెరైటీస్ అయితే ఉంటాయి మనకి. ఇంకా 10 రూపీస్ లో మీకు మంచి సర్ప్రైజెస్ కలెక్షన్ చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు, మనం టెంపుల్ కి వెళ్తుంటాం కదా, కుంకుమ పసుపు ఇలా పెట్టుకోవడానికి, ఇది కూడా 10 రూపీస్ మాత్రమే. అలాగే ఇంకా మనకి చూడండి గ్లాస్ లుక్ వస్తాయి అనమాట, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి లోపల స్పూన్ కూడా ఇచ్చారు. అండ్ రిటర్న్ గిఫ్ట్ కూడా చాలా బాగుంటాయి, జస్ట్ 10 రూపీస్. అలాగే మనకి ఇక్కడ చూడండి చిన్న పిల్లలకి kiddy bags and different different shapes లో అనమాట. చూడండి ఎలా ఉన్నాయో, హౌస్ అండ్ ట్యాంక్, ఇంకా వచ్చేసి మనకి చూసారుగా బాల్ టైప్, ఇలా అన్ని వెరైటీస్ అయితే వచ్చినాయి డిఫరెంట్ డిఫరెంట్. ఇవన్నీ కిడ్డీ బ్యాంక్స్ సంబంధించినవి, జస్ట్ 10 రూపీస్ అనమాట. అలాగే ఇక్కడ మనకి సోప్ సెట్స్ కూడా ఉన్నాయి చూడండి, బాత్రూమ్ లోకి వాళ్ళు యూజ్ చేసుకుంటారు కదా సోప్స్, దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇలా బాక్స్ టైప్ కావాలనుకున్నా ఇది కూడా చూడండి, అసలు బాగుంది, చాలా బాగుంది. కొంచెం డిజైన్ డిఫరెంట్ గా జస్ట్ 10 రూపీస్ చూడొచ్చు. ఇది కూడా ఒక డిజైన్. ఇది ఇందులో ఏదైనా సరే మనకి జస్ట్ 10 రూపీస్. ఎలా కావాలనుకునే వాళ్ళకి అలా అన్ని వెరైటీస్ జస్ట్ 10 రూపీస్ లో. చూసారు కదా, నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. అండ్ అన్ని మనకి నేను మీకు కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ వెరైటీస్ అయితే చాలా ఉంటాయి, మీరు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. అండ్ జస్ట్ 10 రూపీస్. ఇంకా చూడొచ్చు, ఇవన్నీ కూడా వెరైటీస్ వెరైటీ. వావ్, మనకి పూరీ కర్ర లాగా, కానీ ఇది వుడెన్ కాదు, ప్లాస్టిక్ వచ్చింది అనమాట. అండ్ డిఫరెంట్ గా అవి గవ్వలు చిన్న చిన్న స్వీట్స్ చేసుకునే వాళ్ళకి బాగుంటుంది. జస్ట్ 10 రూపీస్. ఇది మనకి ఎంత యూజ్ చేసినా ఖరాబ్ కాదు, ఎందుకంటే స్ట్రాంగ్ ఉంది ప్లాస్టిక్ లో. 10 రూపీస్ కి ఇంత స్ట్రాంగ్, వావ్. అలాగే మనకి మజ్జిగ కవం లాంటిది జస్ట్ 10 రూపీస్. మనకి బట్టలు కట్టుకునే బ్రష్ జస్ట్ 10 రూపీస్. మిరర్స్ అయితే చూడండి, చిన్న సైజు నుండి పెద్ద సైజెస్ వరకు ఉన్నాయి అందుబాటులో, జస్ట్ 10 రూపీస్. ఇప్పుడు మనకి కొంతమంది ఇప్పుడు సంక్రాంతికి కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు కదా, దాని పర్పస్ కూడా చాలా బాగుంటాయి. చిన్న చిన్నవి కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసి పౌడర్ పఫ్, మనకి డబ్బా వస్తుంది, లోపల పఫ్ కూడా వచ్చేస్తుంది, జస్ట్ 10 రూపీస్. చూసారుగా, వీటిలో కూడా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా మనకి కిచెన్ కావాల్సిన వెరైటీస్ అయితే చాలా డబ్బాలని యాపిల్ షేప్ వచ్చింది, జస్ట్ 10 రూపీస్. ఇంకా మనకి చూడొచ్చు, ఇది ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోనికి స్పూన్స్ పెట్టుకోవచ్చు, అలాగే బ్రషెస్ పెట్టుకోవచ్చు, ఫ్లవర్స్ కూడా డిజైన్ చేసుకోవచ్చు, జస్ట్ 10 రూపీస్. ఇక్కడ మనకి క్వాంటిటీ ఇందులో కూడా షేప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ అలాగే మనకి వచ్చేసి చూడండి, అక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కిచెన్ కి కావాల్సిన. ఇవి వచ్చేసి స్మాల్ డబ్బీస్ అనమాట, రిటర్న్ గిఫ్ట్ కార్డుకి బాగుంటాయి, కర్రీస్ కానీ లేకుంటే ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటాయి. అలాగే అట్లా ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక డిఫరెంట్ గా స్కేర్ షేప్ లో వచ్చి మంచి లుకింగ్ ఉన్నాయి అనమాట. అలా మనకి క్వాంటిటీ కావాలన్నా దొరికేస్తాయి. ఇంకా వచ్చేసి ఎవరికైనా దీంట్లో మనకి జ్యూస్ పెట్టుకోవడానికి ఏదైనా హీట్ తగ్గిపోకూడదు, చాలా బాగుంది. మొత్తం మనకి టప్పర్ వేర్ లుక్ వస్తుంది, జస్ట్ 10 రూపీస్. దీంట్లో కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా జ్యూసర్, వావ్, జ్యూస్ చేసుకోవచ్చు. ఇది ఈజీగా 30 రూపీస్ అయితే బరాబర్ ఉంటుంది. అలాంటిది ఒక 10 రూపీస్. ఇంకా చూడండి, మనకి చిన్న చిన్న అవి అంటారు కదా, వావ్ చాలా బాగున్నాయి. ఇంకా ఆయిల్ పోసేది ఇలాంటి చిన్న చిన్న టీపలు ఉంటాయి, ఇవి కూడా జస్ట్ 10 రూపీస్. డిఫరెంట్ కలెక్షన్ అన్నమాట. మనకి మార్కెట్ లో కొంచెం అరుదుగా దొరికే కలెక్షన్స్ అన్ని కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇంకా కూడా కొన్ని కొన్ని ఎలక్ట్రిక్ సామాన్కి సంబంధించిన కలెక్షన్స్ కానీ, ఇంకా కిచెన్ హౌస్ మొత్తం మనకి హౌస్ లో ఏ ఏ ఐటమ్స్ అవసరమో అన్ని ఇక్కడ దొరికేస్తాయి. చూద్దాం వన్ బై. వావ్, ఇది వచ్చేసి మనకి సోప్ పఫ్ అన్నమాట. ఇది కూడా జస్ట్ 10 రూపీస్. ఇది వచ్చేసి మనకి వాటర్ ఫిషింగ్ అండ్ ఇది కూడా 10 రూపీస్. ఇంకా చూడండి మనకి ఇది కూడా చూడొచ్చు, 3 పీసెస్ సెట్ 10 రూపీస్.
అలాగే ఇది చూడండి, ఇది కూడా మనకి బాతింగ్స్ అనమాట. ఇది కూడా 10 రూపీస్. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఏదైనా క్లీన్ చేసుకోవడానికి వాటర్ బాటిల్స్ అనమాట, 10 రూపీస్. అలాగే మనకి డబుల్ టేప్ సీట్ మొత్తం 10 రూపీస్. టేపుల్స్ వచ్చేస్తున్నాయి 10 రూపీస్ స్మాల్ సైజ్ లో. ఈ చిన్న పిల్లలకి పేపర్స్ కటికి చాలా యూజ్ అవుతాయి, 10 రూపీస్. వావ్, లైటర్స్ అన్నమాట, సిగరెట్ కాల్చే వాళ్ళకి అయితే జస్ట్ 10 రూపీస్. ఇంకా వచ్చేసి సేవింగ్ చేసుకునే ఐటమ్స్ జస్ట్ 10 రూపీస్. ఓ ధూప్ స్టిక్స్ అన్నమాట మనకి. ఇందులో కూడా ఫ్లవర్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. అండ్ 3-4 కలర్స్ అయితే ఉన్నాయి, జస్ట్ 10 రూపీస్. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి స్పూన్ సెట్స్ చాలా కాస్ట్లీ, మనకి కొంచెం బ్రాండెడ్ కావాలనుకునే వాళ్ళకైతే బాగుంటాయి. 2 సెట్స్ వచ్చినాయి అండ్ 10 రూపీస్. ఇంకా మనకి థ్రెడ్స్ కట్టి యూజ్ చేస్తారు కదా, జస్ట్ 10 రూపీస్. ఇంకా స్పూన్స్ లో ఇవి వచ్చేసి ఫోక్ టైప్ వచ్చి ప్లాస్టిక్ అనమాట, 6 పీసెస్ వచ్చేసినాయి, జస్ట్ 10 రూపీస్ దగ్గర. ఇంకా వచ్చేసి ప్లాస్టిక్స్ లో ఇవి వచ్చేసి మనకి సూప్ కానీ అలా తాగడానికి చాలా బాగుంటుంది, జస్ట్ 10 రూపీస్. చిన్నపిల్లలకి అట్రాక్షన్ ఉంటాయి ఇలాంటి ఐటమ్స్ లో. అలాగే ఇందులో కూడా 3 పీసెస్ వచ్చినాయి, జస్ట్ 10 రూపీస్. వావ్, ఇది చూడండి మనకి లెగ్స్ మసాజ్ చేసుకుంటారంటారు దీంతో డిఫరెంట్ గా. ఇది కూడా జస్ట్ 10 రూపీస్. చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి ఈసారి. ఇది చూడొచ్చు మనకి. అండ్ ఫ్లేలర్స్ అండ్ ఇది కూడా జస్ట్ 10 రూపీస్. ఎస్ కొక్కెల్స్ అనమాట. Wow, just 10 rupees. చూసారుగా, ఇది కూడా జస్ట్ 10 రూపీస్ కిచెన్ కి యూజ్ అయ్యేది. ఇది కూడా మనకి ఏదైనా తురుముకోవడానికి వాటికి సంబంధించింది, జస్ట్ 10 రూపీస్. పౌడర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మనకి. ఫార్మ్స్ 10 రూపీస్. ఇందులోనే వెరైటీస్ ఫ్లవర్స్ అయితే ఉంటాయి, జస్ట్ 10 రూపీస్. వావ్, ఇది చూడండి, వావ్ డాజ్లర్ జస్ట్ 10 రూపీస్. చిన్న చిన్న జస్ట్ 10 రూపీస్. మనకి కార్లు కానీ ఇంకా వాకిట్లలో కట్టుకుంటారు కదా, జై హనుమాన్ జస్ట్ 10 రూపీస్. అండ్ డ్రై చేసుకునే బ్రషెస్ జస్ట్ 10 రూపీస్. ఇంకా వచ్చేసి స్క్రబ్స్, మనకి కాళ్ళకు కానీ ఇలా స్క్రబ్ చేసుకోవడానికి ఇది ఈ స్టోన్ అనేది యూజ్ చేస్తారు, జస్ట్ 10 రూపీస్. ఇంకా వచ్చేసి మనకి వాకిలికి తోరణం అనమాట, జస్ట్ 10 రూపీస్. చిన్న చిన్న బాక్సెస్, వావ్ చూసారా సెట్ వేజ్ అనమాట. మనకి ఎలా బాక్స్ కొద్దిగా 1 బై ఉంటుందో అలా బాగుంది కదా, చాలా క్యూట్ గా 3 పీసెస్ వచ్చినాయి, జస్ట్ 10 రూపీస్. ఇంకా మనకి ఇది చూడొచ్చు, ఇది గోడకి ఎక్కడ హ్యాంగ్ చేసుకుని మనకి ఏమైనా కీ చైన్స్ అలా హ్యాంగ్ చేసుకుంటాం కదా, 3 పీసెస్ వచ్చినాయి, జస్ట్ 10 రూపీస్. చాక్స్ కిచెన్ కి యూజ్ అయ్యే ఐటమ్స్ అనమాట. ఇందులో వెరైటీస్ ఉన్నాయి, మనకి ఏ మోడల్ కావాలంటే అలా తీసుకోవచ్చు, చూడొచ్చు, జస్ట్ 10 రూపీస్. అలాగే brushes, combs, wow just 10 rupees. చూసారు కదా, 10 రూపీస్ కి ఏమొస్తుంది అనుకునే వాళ్ళకి ఇక్కడ 10 రూపీస్ కి ఏమొస్తాయో చూడొచ్చు. మీకు అన్ని వెరైటీస్ ఉన్నాయి చూసారా. హ్యాంగింగ్ కలిసిన టైప్ వచ్చింది అనమాట. ఏదైనా వాకిల్లో పెట్టుకోవడానికి చాలా క్యూట్ ఉంటుంది, జస్ట్ 10 రూపీస్. అలాగే ఇది వచ్చేసి ఇక్కడ సైడ్ కి లాక్ చేసుకోవడానికి, ఇది కూడా 10 రూపీస్. అండ్ పౌచెస్ అనమాట, మనకి ఏమైనా పెన్స్ అటు పెట్టుకోవడానికి చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది.
జస్ట్ 10 రూపీస్. ఇంకా కలర్ షూస్ ఎక్కడికైనా మనకి జర్నీ చేస్తున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు చాలా మంది యూజ్ చేస్తున్నారు. జస్ట్ 10 రూపీస్ టిష్యూస్ మొత్తం వచ్చేసి ఇందులో మనకి. అలాగే ఇక్కడ టిష్యూ పౌచ్ వచ్చింది, పెద్దది వచ్చేసి దీంట్లో కిచెన్ లోకి చాలా బాగుంటుంది. అండ్ ఎవరైనా వచ్చినప్పుడు హ్యాండ్ అలా చేసుకోవడానికి ఇది వచ్చేసి కూడా జస్ట్ 10 రూపీస్. ఈ పౌచ్ మనకి బయట 30 రూపీస్ ఉంది, ఇక్కడ 10 రూపీస్. అలాగే వచ్చేసి వావ్ చూడొచ్చు టీత్ పిన్స్ అన్నమాట, జస్ట్ 10 రూపీస్. చిన్న చిన్న బ్రషెస్ అన్నమాట, మన చిన్న చిన్న బ్రషెస్ చూడండి, జస్ట్ 10 రూపీస్. కిచెన్ కి కావాల్సిన వుడెన్ స్పూన్స్ అనమాట, జస్ట్ 10 రూపీస్. చిన్న చిన్న స్పూన్స్ ఇవి కూడా మనకి సూప్స్ అలా తీసుకోవచ్చు, జస్ట్ 10 రూపీస్. ఇందులో కూడా వెరైటీస్ అయితే టంగ్ కీలర్స్ ఇలాంటివన్నీ కూడా జస్ట్ 10 రూపీస్ ఉన్నాయి. ఇంకా వచ్చేసి మనకి ఇది చూడండి, చిన్న పిల్లలకి ఎవరికైనా చెవులో కొద్దిగా ప్రాబ్లం అయితే క్లీన్ చేసుకోవడానికి అనమాట. మిషనరీ సెట్ లాగా మనకి ఇది ఆన్ చేస్తే లైటింగ్ వస్తుంది, లైటింగ్ బట్టి యూజ్ చేసుకోవచ్చు. ఇందులో 2-3 పిన్స్ కూడా ఇచ్చారు, జస్ట్ 10 రూపీస్ మాత్రమే. ఇది మీకు మార్కెట్ లో కూడా చాలా మనం స్పెషల్ ఎతికితే దొరుకుతాయి. అలాంటివి ఇక్కడ అన్ని అందుబాటులో ఉంటాయి జస్ట్ 10 రూపీస్ లో. ఇంకా వచ్చేసి ఇది చూడొచ్చు, మనకి చిన్న torch, how cute you know, just 10 rupees. అలాగే ఇక్కడ మనకి సింక్ వాష్ చేసుకోవడానికి బ్రష్ జస్ట్ 10 రూపీస్. అండ్ ఇది కూడా మనకి సింక్ ఫ్లోర్ అనేది యూజ్ చేసుకోవచ్చు కిచెన్ లో అట్లా, జస్ట్ 10 రూపీస్. ఇది చూడండి మనకి పైపు కు పెట్టుకోనికి వాటర్ ఫిల్టర్ అయ్యి వచ్చింది అనమాట, జస్ట్ 10 రూపీస్. ఇది వచ్చేసి మనం ట్యాప్ కి పెట్టుకోవచ్చు అండ్ పైప్ కి సైజెస్ బట్టి ఫిట్ చేసుకోవడానికి జస్ట్ 10 రూపీస్. కోమ్స్, ఇంకా చూడండి దేవుడివి మనకు వచ్చేసి మంచి మంచి ఫొటోస్ కూడా ఉన్నాయి అండ్ లొకేషన్స్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ నేచురల్ ఇవన్నీ అమెరికా ఇవన్నీ డిఫరెంట్ గా చూడండి, అమ్మవార్స్ ఇలాంటి ఏదైనా జస్ట్ 10 రూపీస్ మాత్రమే. అలాగే మనకు వచ్చేసి కిచెన్ కి సంబంధించిన స్క్రబ్ అనమాట, పెద్దగా ఇది లిక్విడ్ కి యూజ్ చేస్తారు, జస్ట్ 10 రూపీస్. ఇది కూడా మనకి స్క్రబ్స్ అనమాట, కిచెన్ లో యూజ్ చేసి జస్ట్ 10 రూపీస్. ఇంకా బ్రషెస్ అయితే వచ్చినాయి చూడండి, ఇవి కూడా జస్ట్ 10 రూపీస్. ఇంకా చిన్న కిడ్స్ అనమాట, చిన్న పిల్లలకి చూడండి, మనకి చిన్న పిల్లలకి తీసుకోవాలంటే బయట చాలా బ్రాండెడ్ తీసుకోవాలంటే మనకి మినిమం 100 దాకా ఉంటుంది. అలాంటి కొంచెం వాళ్ళు వాడి పడేస్తుంటారు కాబట్టి ఇది 10 రూపీస్ బెటర్. అండ్ అలాగే మనకి సాస్ యూజ్ చేసుకోవడానికి బాటిల్, కూరగాయలు కట్ చేసుకునేది జస్ట్ 10 రూపీస్. వావ్, చూసారు కదా, చాలా చాలా ఉన్నాయి ఇంకా కలెక్షన్స్. మనకి ఇది కూడా స్క్రబ్స్ లాగా యూజ్ చేస్తారు అన్నమాట. మనకి స్టోన్ ఎలాగో ఇది కూడా, ఇది పర్మనెంట్ గా ఉంటుంది, స్టీల్ అనమాట. ఇది కూడా 10 రూపీస్. ఇంకా ఆయిల్ డబ్బాలు మనకి ఏదైనా ఆయిల్ వేసుకోవడానికి బండిల్లో కానీ మిషనరీ లాంటికి జస్ట్ 10 రూపీస్. అలాగే ఇక్కడ చూడండి మనకి లెమన్ జ్యూస్ చేసుకునేది జస్ట్ 10 రూపీస్. ఇక్కడ వచ్చేసి మొత్తం కిడ్స్ కి సంబంధించినవి అనమాట, చిన్న పిల్లలకి. ఎక్కువ చిన్న పిల్లలు మనం ప్రతి ఐటమ్ ఎన్నిసార్లు ఇచ్చినా ఖరాబ్ చేస్తుంటారు కదా, వాళ్ళకైతే ఇక్కడ 10 రూపీస్ లో ఐటమ్స్ ఇస్తే మాత్రం చాలా యూజ్ అవుతాయి మనకి. వాళ్ళు వేస్ట్ చేసినా కూడా బాధ అనిపించదు, ఎందుకంటే 10 రూపీస్ లో కాబట్టి. ఇవి చూడండి అండ్ లబ్బర్స్ అనమాట, అరే ఇవి చూడండి మనకి ఎరేజర్స్ అనమాట. 5 పీసెస్ వచ్చినాయి, డిఫరెంట్ షేప్స్ అయితే ఉన్నాయి, జస్ట్ 10 రూపీస్. ఇది వచ్చేసి చాక్లర్, వావ్ డిఫరెంట్ గా చాక్లర్స్ అనమాట. ఇవి చాలా బాగున్నాయి. షేప్స్ చూడండి అసలు ఎలా ఉన్నాయో. క్యారెట్, వావ్ అండ్ బొమ్మ గాని ర్యాబిట్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లో అయితే వచ్చేసింది. ఇది 3D లాగా భలే లుక్ వస్తుంది. అరేజర్ చాప్లర్ రెండు వచ్చేసింది. ఇది చూడండి ఒక ట్యూబ్ టైప్ లో వచ్చింది మనకి. ఇది కూడా సేమ్ చాప్లర్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా just 10 rupees. Wow pen set, pen pencil అంటారు కదా, ఇందులో వచ్చేసి ఒక పెన్ వచ్చింది. రీఫిల్స్ కూడా 5 10 రీఫిల్స్ వచ్చేసింది. జస్ట్ ఇందులో కూడా మనకి 10 లీక్స్ వచ్చేసింది, జస్ట్ 20 రూపీస్ దీనిది అసలు ఎంఆర్పి ప్రైస్. అలాంటిది మనకి 10 రూపీస్ కి ఇస్తున్నారు. ఇంకా వచ్చేసి పెన్సిల్ సెట్ అనమాట, కాంబో 4 పీసెస్. ఇది వచ్చేసి 10 రూపీస్. చూడండి మనకి ఇందులో కలర్స్ అండ్ ప్లెయిన్ కావాలనుకునే వాళ్ళకి ఇలా అన్ని క్వాంటిటీ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. ఇంకా వచ్చేసి ఇక్కడ చూద్దాం. వావ్ అండ్ పెన్సిల్ మనకి చూడొచ్చు, స్కేల్, చాక్లర్, అరేజర్ అన్ని వచ్చేసింది. Combo set just 10 rupees. Pens అన్నమాట, పెన్ సెట్ జస్ట్ 10 రూపీస్. పెన్నులు చూడండి, ఇవి వచ్చేసి markers, different different markers, colours కావాలనుకునే వాళ్ళకి కానీ, కొద్దిగా దొడ్డుగా కావాలనుకునే వాళ్ళకి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఆఫీస్ పర్పస్ కావాలనుకునే వాళ్ళకి ఏదైనా సరే ఐటమ్స్ మీద రాసుకోవాలి, జస్ట్ 10 రూపీస్ మార్కర్స్. చూడండి మార్కర్ లో కూడా మనకి అన్ని వెరైటీస్ ఉంటాయి. ఒకసారి ఒక మార్కర్ అయితే చెక్ చేస్తాం, ఎందుకంటే మనకి చూద్దాం. చూడండి వావ్, ఓ చాలా స్ట్రాంగ్ పడుతుంది, జస్ట్ 10 రూపీస్. అలాగే వచ్చేసి మనకి ఇంకా కూడా చూద్దాం, అసలు బ్యూటిఫుల్ గా ఉన్నాయి కలెక్షన్. ఇది చూడండి, ఇది వచ్చేసి కూడా మనకి ఇప్పుడు స్కేల్ లాగా యూజ్ చేస్తున్నారు కదా గేమ్స్ అలా ఆడుకోవడానికి చిన్న. చూడండి స్లాప్లర్, ఇది వచ్చేసి కూడా మనకి జస్ట్ 10 రూపీస్, డిఫరెంట్ గా బాక్స్ మోడల్ లో వచ్చేసింది. ఇంకా వచ్చేసి అరేజర్ చూడండి, చిన్న అసలు స్టాప్లర్ అనమాట, డాలిస్ టైప్ డిఫరెంట్ గా టెడ్డీ బేర్ లో వచ్చేసింది, జస్ట్ 10 రూపీస్. ఇవి వచ్చేసి మన చిన్నపిల్లలకి బర్త్డే అప్పటికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటాయి. ఇంకా మనకి జామెంట్రీ బాక్స్ జస్ట్ 10 రూపీస్. చిన్నపిల్లలకి ఫోన్ మనకి పెన్నులు పెట్టుకోవడానికి పౌచెస్ అండ్ డిఫరెంట్ పెన్నులు అనమాట, ఇది కూడా 10 రూపీస్. ఇంకా వచ్చేసి స్కేల్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ మొత్తం కాంబో జస్ట్ 10 రూపీస్. ఇంకా వచ్చేసి ముగ్గులు, మెహందీ డిజైన్స్ వస్తాయి అనమాట. బుక్ మొత్తం వస్తుంది జస్ట్ 10 రూపీస్. అలాగే ముగ్గులు డిజైన్ కూడా ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, వాళ్ళకి కూడా మంచిగా యూజ్ అయ్యింది, జస్ట్ 10 రూపీస్. ఈ బుక్స్ అన్ని ఇందులో వెరైటీస్ అన్ని ఉంటాయి. అలాగే వచ్చేసి ఇది చూడండి, ఇంకా కిడ్స్ ఉంటారు కదా మనకి, వాళ్ళకి ఏదన్నా this starting వాళ్ళకి ఏదైనా బొమ్మలు వేయడం కానీ ఇంట్రెస్టెడ్ గా నేర్పించాలనుకుంటే బుక్ అంత వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి 20-25 పేజెస్ అయితే ఉంది, జస్ట్ 10 రూపీస్. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి అనమాట, మనం ఎలా తీసుకోవాలనుకుంటే అలా. చూడండి అసలు బుక్స్ కూడా అట్రాక్షన్ గా ఉంటాయి చిన్నపిల్లలకి మనకి చూడొచ్చు. ఇందులో వచ్చేసి హ్యాండ్ మేడ్స్ డిఫరెంట్ బొమ్మలు వచ్చినాయి, జస్ట్ 10 రూపీస్. ఇది వచ్చేసి ఇంకా కిడ్స్ కూడా మనకి లెటర్స్ అవి నేర్పించిన కిడ్స్. ఇంకా చూడండి, మన కిడ్స్ కి ఏమైనా నెంబర్స్ నేర్పించాలనుకున్నా కూడా చూడొచ్చు, మనకి చాలా డిఫరెంట్ గా ఉన్నాయి కదా, అంటే అట్రాక్షన్ గా ఉంటాయి అనమాట ఇవి మనకి. ఇది వాళ్ళు పలకకుండా ఇక్కడ కప్స్ అవి నేర్పిస్తుంటే కూడా బాగుంటాయి. ఇలాంటివి అనేది కూడా సింపుల్ గా 10 రూపీస్ లో అన్ని వెరైటీస్ వస్తాయి మనకి. చూడొచ్చు, ఇక్కడ మనకు వచ్చేసి ఇలా బర్డ్స్ గురించి చెప్పాలనుకున్నా కూడా చూడండి, అన్ని ఈజీగా నేర్పించవచ్చు. ఇలాంటివి చాలా వెరైటీస్ బుక్స్ ఉంటాయి, ఏదైనా జస్ట్ 10 రూపీస్. ఇంకా చిన్న చిన్న బుక్స్ అనమాట, ఏదైనా మనం ఏమైనా రాసి పెట్టుకోనికి చాలా బాగుంటుంది, జస్ట్ 10 రూపీస్. మాస్క్లు, వావ్, మాస్కుల్లో కూడా కొంచెం వెరైటీస్ చూడండి, కంపెనీ ఉన్నాయి. జస్ట్ మనకి కొంచెం చూస్తే ఎలాస్టిక్ లాగా వచ్చే వస్తున్నాయి. కిచెన్ కి యూజ్ చేసే అనమాట, నాప్కిన్స్ టైప్ కిచెన్ లో పని చేసుకోవచ్చు కూడా ఉన్నాయి ఇక్కడ మనకి జస్ట్ 10 రూపీస్. ఇలాగే మనకి మంచి మార్క్ చూడండి, పెన్ను కలర్ పెన్స్ ఉంటాయి కదా, కలర్ పెన్స్ కి రీఫిల్స్ మనకి 6 కలర్స్ వచ్చేసినాయి, జస్ట్ 10 రూపీస్. ఇక్కడ చూడండి స్కేల్ అండ్ కొంచెం ఏదైనా డిజైన్ మనకి డిఫరెంట్ గా షేప్స్ నేర్పించుకోవాలనుకుంటే ఒక స్కేల్ అన్ని డిజైన్స్ వస్తాయి. ఇది కూడా జస్ట్ 10 రూపీస్. చూసారు, సంబంధించిన అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ మనకి ఎలక్ట్రిక్ సామాన్ అండ్ మనకి ఏదైనా కరెంటు పనులు చేసుకోవడానికి కావాల్సిన సామాన్లు కూడా చూద్దాం. ఇంకా ఇక్కడ మనకి ఎలక్ట్రిక్ సామాన్ సంబంధించిన ప్లగ్స్ కానీ, 3 పిన్స్ కానీ ఇక్కడ చూడొచ్చు, వైర్లు అటాచ్ చేసుకునేవి. ఇవన్నీ ఎలక్ట్రిక్ సామాన్ సంబంధించినవి జస్ట్ 10 రూపీస్ అన్నమాట. ఇంకా వచ్చేసి ఇక్కడ మనకి కలర్ బర్త్డేలకి డిఫరెంట్ గా టేప్స్ అయితే అలాంటి కలర్స్ కలర్స్ అనమాట డిఫరెంట్ గా. ఇది కూడా 10 రూపీస్ మాత్రమే. ఇంకా మనకి గిఫ్ట్ కీప్ చేస్తారు కదా, ఇందులో వచ్చేసి మనకి 12 పీసెస్ ఉన్నాయి, జస్ట్ 10 రూపీస్. ఇంకా వచ్చేసి చాక్స్ జస్ట్ 10 రూపీస్. ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా చాకే అండ్ ఇది కొంచెం ఇలా మూవ్ చేస్తే ముందరకు వస్తుంది, జస్ట్ 10 రూపీస్. ఇది చూడొచ్చు, వావ్, ఈ మనకి డిజైన్స్ అనమాట. ఇట్లా బర్త్డేలకి ఏదైనా డిజైన్ కి ఇలా హ్యాంగ్ చేస్తారు కదా, డిజైన్ చేయండి ఎంత బాగుందో. ఇది జస్ట్ 10 రూపీస్. మనకి ఇంట్లో ఏదైనా ఫంక్షన్ పార్టీ అయితే హ్యాంగ్ చేసుకోవచ్చు, జస్ట్ 10 రూపీస్. ఇందులో కలర్స్ కూడా వచ్చినాయి డిఫరెంట్ డిఫరెంట్ గా. ఇది వచ్చేసి బెలూన్ అన్నమాట. హ్యాపీ బర్త్డే అయితే మనకి కొన్ని బెలూన్స్ కడతారు కదా, ఓ గాలి ఊదేసి, అలాంటి వాటిలో చూడండి షేప్స్ మనకి ఏది బాటిల్ షేప్ ఇది వచ్చేసి చూడండి, ఇలా మనకి షేప్స్ కూడా ఉన్నాయి డిఫరెంట్ గా. ఇది జస్ట్ ఈ బెలూన్ వచ్చి కూడా 10 రూపీస్. అలాగే ఇక్కడ వచ్చేసి చూడండి స్క్రూ డ్రైవర్స్, టేప్స్, ఎలక్ట్రిక్ దానికి యూజ్ చేసే టేప్స్ జస్ట్ 10 రూపీస్. ఇది చూడండి స్క్రూ డ్రైవర్ లో కూడా వెరైటీస్ మనకి కొన్ని ఎలక్ట్రిక్ దానికి ఇది వచ్చేసి ఏదైనా నట్స్ తీయడానికి అనమాట, జస్ట్ 10 రూపీస్. చూడండి ఇది వచ్చేసి మనకి పవర్ ఉందా లేదో చూస్తారు కదా, అది వర్క్ చేస్తుంది, జస్ట్ 10 రూపీస్. ఇంకా చిన్న మిర్రర్స్ ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు సంక్రాంతి సీజన్ వస్తుంది, దానికి వచ్చేసి చాలా మంది చెప్పాను కదా సంక్రాంతి వస్తుందని, ఆ సంక్రాంతికి సంబంధించి రిటర్న్ గిఫ్ట్లు ఇస్తారు కదా, ఎక్కువ మిర్రర్స్ లాంటివి అలాంటివి ఇస్తుంటారు నోములు కాటికి. చూడండి మిర్రర్ అండ్ విత్ కోంబో, చూడండి అసలు కోంబో వచ్చేసింది, కాంబో అన్నమాట. ఇది 10 రూపీస్, చాలా బాగుంది. ఎక్కడికైనా మనకు జర్నీ చేస్తుంటే కూడా హ్యాండ్ బ్యాగ్ లో దాంట్లో యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ చిన్న చిన్న మిర్రర్స్ రిటర్న్ గిఫ్ట్ పర్పస్ అదే నోములు కట్టి పెట్టుకోవడానికి 10 రూపీస్. అలా దాంట్లో చిన్న మిర్రర్ చూడండి. ఇంకా మనకి బియ్యాల బోసులు వాటిలో పెడతారు కదా ఇక్కడ, వాటికి కూడా జస్ట్ 10 రూపీస్ చూడొచ్చు. ఇంకా వచ్చేసి మనకి అండ్ ఛార్జింగ్ పిన్స్ కి అలాంటివి ఇలా యూజ్ చేస్తారు కదా, ఇది 10 రూపీస్. ఇందులో కూడా కలర్స్ బ్లాక్ అండ్ బ్లూ ఇలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి బాటిల్ ఓపెనర్ అన్నమాట, జస్ట్ 10 రూపీస్. ఇంకా వచ్చేసి ఇది చూడండి, బ్లేడ్ సెట్ వచ్చేసింది మొత్తం మనకి. ఇది కూడా మనకి జస్ట్ 10 రూపీస్ సెట్ మొత్తం వస్తుంది అనమాట, ఒకటి కాదు. టేప్స్ ఇది నేను కొలుసుకోవడానికి యూజ్ చేస్తాను, జస్ట్ 10 రూపీస్. ఇంకా మనకి కొంచెం స్ట్రాంగ్ గా బట్టలు పెట్టుకోవాలి క్లిప్స్ టైప్ అంటే, ఇంకా మనకి ఏదైనా పేపర్స్ అవి స్ట్రాంగ్ పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ పిన్స్ అన్నమాట. ఇది కూడా మనకి జస్ట్ 10 రూపీస్. వావ్, ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి ఫోన్ పెట్టుకోవచ్చు. ఇట్లా ఏదైనా హ్యాండ్స్ తో పట్టుకోవడం అభ్యంతరంగా ఉంటే ఇలా ఫోన్ లో పెట్టి పెట్టుకోవచ్చు టేబుల్ మీద, చాలా బాగుంటుంది, జస్ట్ 10 రూపీస్. ఇంకా జెంట్స్ కి యూజ్ చేసుకునే ఐటమ్స్ చూసారు కదా, సేవింగ్ చేసుకునేది జస్ట్ 10 రూపీస్. వావ్, ఆపిల్ షేప్ లో చూసారు, ఇది కూడా మనకి ఫోన్ యూజ్ చేసుకోవచ్చు, జస్ట్ 10 రూపీస్. చూసారుగా, ఇవన్నీ కూడా మనకి ఇవి ఉన్నాయి. ఇంకా వీటిల్లో కూడా వెరైటీస్ ఉన్నాయి మీకు సేవింగ్ చేసుకునే ఐటమ్స్ లో చూడండి. ఇది వచ్చేసి కూడా మనకి కంచి కంపెనీది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే బయట మినిమం 50-60 ఉంటుంది, అలాంటిది జస్ట్ 10 రూపీస్ any item. ఇంకా వచ్చేసి మనకి ఇంట్లో ఏమైనా బొద్దింకలు అలాంటివి ఉన్నా కూడా ఈ మందు కూడా దొరికేస్తుంది చూసారా. ఇంట్లోకి ఏమేం కావాలో అన్ని అందుబాటులో ఉన్నాయి, జస్ట్ 10 రూపీస్. వావ్, హ్యాపీ బర్త్డే చిన్నపిల్లల పార్టీలు అప్పుడు మాస్క్స్ అన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ మాస్క్స్ వచ్చేసి చాలా బాగున్నాయి కదా, జస్ట్ 10 రూపీస్. ఇలాంటివన్నీ మనం చిన్న చిన్నగా తీసుకుంటే ఏంటంటే ఎక్కువ ఖర్చు అవ్వు, వేస్ట్ అయ్యాయి కదా, కాబట్టి మనకి 10 రూపీస్ లో వస్తే కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇది చూడండి, ఇవి వచ్చేసి కూడా మనకి చిన్నపిల్లలకి అవి పెడుతుంటారు కేకుల మీద కానీ అవి, జస్ట్ 10 రూపీస్. ఆయిల్ డబ్బాలు ఇక్కడ ఆయిల్ విత్ ఆయిల్ తో వచ్చేసింది బాటిల్, ఇది జస్ట్ 10 రూపీస్. ఇంకా చూడండి, బర్త్డే అయితే మనకి ఎన్ని ఇయర్స్ అనేది పెడతాం కదా కేక్ మీద, అది జస్ట్ 10 రూపీస్. ఇంకా వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది ఇంకా ఇది చూడొచ్చు, మనం కేక్ పైన పెట్టుకుంటాం కదా డేట్స్, ఇవి నెంబర్స్, ఇవి వచ్చేసి హ్యాపీ బర్త్డేలు ఇంకా వెళ్ళే ఫంక్షన్స్ ఇలాంటి జస్ట్ 10 రూపీస్. ఇంకా వచ్చేసి కూడా ఇక్కడ మనకి వెరైటీస్ అయితే చాలా చాలా ఉన్నాయి. అండ్ ఇవి కూడా మనకి బ్యానర్స్ అని హ్యాపీ బర్త్డే కానీ అలాంటి వాటికి కట్టుకోవడానికి బ్యానర్ మొత్తం వచ్చేస్తుంది, లెటర్స్, జస్ట్ 10 రూపీస్. ఇది చూడొచ్చు. ఇంకా మనకి ఇవి వచ్చేసి కూడా బెలూన్స్ అన్నమాట, ఏ బెలూన్స్ స్టార్ షేప్, ఇంకా అలా యూజ్ పెట్టుకోవచ్చు అన్ని. ఇది కూడా 10 రూపీస్. ఇవి కూడా బెలూన్స్ మనకి జస్ట్ 10 రూపీస్. పాచికాక వాయిస్ ఇచ్చి ఇచ్చి. ఇక్కడ వచ్చేసి లేడీస్ ఐటమ్స్ అన్నమాట, లేడీస్ సంబంధించినవి చూడొచ్చు, అన్ని వెరైటీస్ ఉంటాయి. అండ్ మేకప్ కి సంబంధించినవి అని చెప్పొచ్చు స్పెషల్లీ. అండ్ ఇవి వచ్చేసి ఇక్కడ మనకి జ్యువెలరీ టైప్ కూడా ఉన్నాయి, బ్లాక్ బీడ్స్ చైన్ ఉంది, చూద్దాం ఒకసారి. 10 రూపీస్ పెట్టారు కదా. వావ్, బ్లాక్ బీడ్ చైన్ అనమాట, జస్ట్ 10 రూపీస్. ఇంకా వచ్చేసి చిన్న పూలు పిన్నులు ఉంటాయి కదా, మనం పూలు పెట్టుకునేటప్పుడు చిన్న చిన్న పిన్స్ బాక్స్ మొత్తం 10 rupees. You pins box just 10 rupees. ఇలాగే మనకి పిన్స్ సెట్ అంతా వచ్చేస్తుంది చూడండి. ఇందులో ఏదైనా జస్ట్ 10 రూపీస్. ఇంకా వచ్చేసి మనకి హెయిర్స్ కి పెట్టుకోవడానికి అన్నమాట. హెడ్ బాత్ చేసుకున్నప్పుడు యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది, just 10 rupees. Banana clips only 10 rupees. ఇంకా వచ్చేసి ఇక్కడ side top, second tops use చేస్తారు కదా, సెట్ మొత్తం మనకి మొత్తం సిక్స్ సెట్స్ వచ్చేసినాయి, జస్ట్ 10 రూపీస్. వావ్, ఇది చూడండి, ఫింగర్ రింగ్స్ అన్నమాట, సిల్వర్ లో డిఫరెంట్ గా ఉన్నాయి, జస్ట్ 10 రూపీస్. అలాగే మనకి చూడండి, బ్రేస్లెట్ గా యూజ్ చేసే అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ గా. అండ్ కాలేజీ గర్ల్స్ అలా యూజ్ చేస్తారు బీడ్స్ కలెక్షన్ అలాగా, చాలా బాగున్నాయి. అండ్ క్రిస్టల్స్ వచ్చేసి జస్ట్ 10 రూపీస్ అనమాట. ఇవి కూడా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా రబ్బర్ బ్యాండ్స్ ఇవి కూడా ఉన్నాయి చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి చూడండి రబ్బర్ అనమాట, జస్ట్ 10 రూపీస్. వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి, జస్ట్ 10 రూపీస్. చిన్నపిల్లలకి అయితే బాగుంటాయి ఈ పెట్టని కూడా, జస్ట్ 10 రూపీస్. కలర్స్ అన్ని ఉన్నాయి. ఇంకా మనకి రబ్బర్ బ్యాండ్ సెట్ మొత్తం జస్ట్ 10 రూపీస్, జస్ట్ 10 రూపీస్. ఇది చూడొచ్చు, మనకి చాలా క్యూట్ గా ఉంది, జస్ట్ 10 రూపీస్. ఇవి వచ్చేసి చూడండి, మనకి శారీ పిన్స్ అన్నమాట. ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్నాయి. వీటిలో కూడా comb type, different different designs, just 10 rupees. ఇది వచ్చేసి మేకప్ కిట్ కి సంబంధించింది అనమాట. ఐబ్రోస్ కి అండ్ మేకప్ వేసుకోవడానికి చిన్న చిన్న లిప్స్ కి యూజ్ చేసే బ్రషెస్ అన్ని వచ్చినాయి కాంబో, జస్ట్ 10 రూపీస్. ఇది వచ్చేసి మొత్తం రబ్బర్ సెట్ వచ్చేసింది. దీంట్లో చాలా పీసెస్ ఉన్నాయి, జస్ట్ 10 రూపీస్. అలాగే మనకి నెయిల్ రిమూవర్, వావ్, బయట మనకి just 30 rupees, 40 rupees, just 10 rupees. ఇంకా ఇది వచ్చి కీచైన్స్ అనమాట, జస్ట్ 10 రూపీస్. లిప్స్టిక్స్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ గా. అలాగే నెయిల్ రిమూవర్ లిక్విడ్ కావాలనుకున్న వాళ్ళకి లిక్విడ్ జస్ట్ 10 రూపీస్. ఇవి వచ్చేసి రోజ్ వాటర్ చూసారుగా, జస్ట్ 10 రూపీస్. అలాగే మనకి లిప్ బామ్స్, వింటర్ సీజన్ కాబట్టి లిప్ బామ్స్ కంపల్సరీ యూజ్ చేస్తారు, జస్ట్ 10 రూపీస్. ఇవి కూడా మనకి హెయిర్ డిజైన్ చేసుకొని పెట్టుకునే పిన్స్, జస్ట్ 10 రూపీస్. ఇంకా చిన్న అత్తరు బుడ్డీలు అంటారు కదా, మనకి తెలుగులో చెప్పాలంటే అత్తరు అంటారు, అవి అనమాట. ఇవి మల్లెపూలు స్మెల్, జాస్మిన్ స్మెల్ చాలా బాగుంటుంది, జస్ట్ 10 రూపీస్. అలాగే వచ్చేసి ఇవి చూడండి, లిప్స్టిక్స్ అనమాట. లిక్విడ్ టైప్స్ కావాలనుకుంటే, సో సింధూరం, లిప్స్టిక్స్ ఇలా అన్ని కలిపి వేసి ఉన్నాయి ఒక దాంట్లోనే, జస్ట్ 10 రూపీస్. వావ్, మెహందీ కోన్స్ జస్ట్ 10 రూపీస్. పాకీజా ఉంది మనకి ఇక్కడ. చిన్న చిన్న క్లిప్స్, వావ్, స్టోన్ క్లిప్స్ అన్నమాట. చూడండి, మనకి సిల్వర్, గోల్డ్, బనానాలు కూడా మంచి సిల్వర్ టైప్ వచ్చింది, చాలా బాగుంది, జస్ట్ 10 రూపీస్. వావ్, నెయిల్ పాలిషెస్ చూడొచ్చు మనకి, నెయిల్ పాలిషెస్ కూడా ఉన్నాయి మనకి 10 రూపీస్. ఇంకా ఇవి చూడండి, రబ్బర్ బ్యాండ్స్, స్టోన్స్ వచ్చి కొంచెం కాస్ట్లీ లై లుక్ వచ్చేస్తుంది, జస్ట్ 10 రూపీస్. ఇది వచ్చేసి డిఫరెంట్ గా, వావ్, కొంచెం మనకి బ్రాండెడ్ వస్తుంది, ఇది కూడా జస్ట్ 10 రూపీస్. ఇది వచ్చేసి మనకి చూస్తారు I lashes అన్నమాట. చాలా మంది మేకప్ వేస్తే కంపల్సరీ యూజ్ చేస్తారు, జస్ట్ 10 రూపీస్.
ఇంకా వచ్చేసి చూడండి రబ్బర్ బ్యాండ్స్ కొంచెం బాగుంది, కొంచెం క్వాలిటీ అనుకుంటే ఇలా తీసుకోవచ్చు, జస్ట్ 10 రూపీస్. ఇందాక మనం చూసాం కదా మంచి మంచి కలర్స్ రబ్బర్ బ్యాండ్స్ కూడా, వాటిల్లో కూడా వెరైటీస్ చూడండి. ఇవి వచ్చేసి మనకి జస్ట్ బ్రేస్లెట్ టైప్ కూడా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంది, జస్ట్ 10 రూపీస్. వావ్, ఇక్కడ ఇంకా క్యూట్ ఉన్నాయి అసలు కలర్ఫుల్ గా, జస్ట్ 10 రూపీస్. చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. వావ్, చిన్న పిల్లలకి మనకి పెడతానికి కూడా వెరైటీస్ కూడా ఇక్కడ చాలా చాలా బాగున్నాయి, జస్ట్ 10 రూపీస్. ఇవి చూడండి, ఇవి మంచి కొంచెం మనకి బ్రాండెడ్ ఉంటాయి ఏమంటే బయట కాంబో మొత్తం అంటే 2 పీసెస్ కాంబో వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది. అలాగే ఒకటి సింగిల్ 10 రూపీస్, చాలా బాగున్నాయి. Tic tac pin set just 10 rupees, just 10 rupees. చూడండి, ఇది చూడండి టిక్ టాక్ చిన్న పిల్లలు జస్ట్ 10 రూపీస్. మేకప్ వేసుకునే పౌచెస్ యూజ్ చేస్తారు డిఫరెంట్ గా, జస్ట్ 10 రూపీస్. వావ్, చిన్న పిల్లలకి యూజ్ చేసే చిన్న చిన్న rubber bands just 10 rupees. Wow, ఇలా చెప్పుకుంటూ పోతే 10 రూపీస్ కి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో కదా చూడవచ్చు. చూడగానే వెంటనే రావాలనిపించేస్తుందా, వచ్చేసేయండి ఫ్రెండ్స్. అండ్ 10 రూపీస్ కి మీకు చాలా చాలా ఐటమ్ బ్రేస్లైట్స్ అన్నమాట. ఇలా చూడండి, black colour rubber bands, colour colour rubber bands, ఇంకా డిఫరెంట్ గా క్లాత్ లో డిఫరెంట్ లుక్ ఇప్పుడు ట్రెండింగ్ ఉన్నారు, జస్ట్ 10 రూపీస్. ఇవి చూడండి, ఇవి కూడా జస్ట్ 10 రూపీస్. ఇంకా మనకి ఇక్కడ వచ్చేసి కాంబో వచ్చింది, మనకి ముత్యాల దండ చెవులు కాంబో జస్ట్ 10 రూపీస్. ఇలా 10 రూపీస్ కి ఇన్ని ఐటమ్స్ ఇంకా ఉన్నాయి చూపిస్తా. ఇక్కడ వచ్చేసి క్లిప్స్ చూడండి, మనకి మంచి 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 వెరైటీస్ క్లిప్స్ అయితే ఉన్నాయి. ఏదైనా 10 రూపీస్. చూడండి, copper black colour, wow, just 10 rupees. Banana clips set 3 pieces just 10 rupees. ఇవి చూడండి డిజైన్స్ ఉన్నాయి, just 10 rupees. Big size clips just 10 rupees. ఇది వచ్చేసి సెట్ 5 పీసెస్ సెట్ మొత్తం 10 rupees. 3 pieces set just 10 rupees. Eyebrow pencil, eyebrow pencils and eyelashes pencils, lip pencils ఇవన్నీ జస్ట్ 10 రూపీస్. ఇందులో కూడా మనకి ఇక్కడ కొన్ని ఉన్నాయి, చూసి తీసుకోవచ్చు. ఇవన్నీ జస్ట్ 10 రూపీస్. ఇంకా చిన్న చిన్న clips 10 rupees, 3 pieces combo and 10 rupees. చూడండి ఇక్కడ వెరైటీస్ చాలా ఉన్నాయి, జస్ట్ 10 రూపీస్. వావ్, ఇవి చూడండి మంచిగా ఉన్నాయి కంపెనీలు క్వాలిటీగా, జస్ట్ 10 రూపీస్. వావ్, చాలా బాగున్నాయి, జస్ట్ 10 రూపీస్. ఇవి చూడండి బటర్ఫ్లై క్లిప్స్ జస్ట్ 10 రూపీస్. చూడొచ్చు, చాలా బాగున్నాయి బటర్ఫ్లై క్లిప్స్ కూడా. ఇంకా చిన్న క్లిప్స్ చూడండి, జస్ట్ ఇవి మామూలుగా పెద్దవాళ్ళు హెయిర్ మొత్తం యూజ్ చేస్తారు, జస్ట్ 10 రూపీస్. క్లిప్స్ అన్ని వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. టిక్లీస్ అలాగే వెరైటీ వెరైటీ టిక్లీస్ ఉన్నాయి. ఇంకా మనకి ఇక్కడ వచ్చేసి చూడండి చిన్న చిన్న క్రిస్టల్స్ హారాలు, కీ చైన్స్, టిక్లీస్ ఉన్నాయి ఇక్కడ జస్ట్ 10 రూపీస్. చేతికి వేసుకునే ట్యాక్స్ ఉన్నాయి జస్ట్ 10 రూపీస్.